ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. సో కాబట్టి ఇంపార్టెంట్ న్యూస్ ఇవాళ, ఎందుకంటే ఇక థర్టీన్త్ను తెలంగాణ ఆంధ్రాలో ఇంక ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణ తెలంగాణలో ఎంపీ ఎలక్షన్ ఎలక్షన్స్, ఆంధ్రాలో ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ రెండు జరగబోతున్నాయి. దయచేసి పబ్లిక్కి నా యొక్క స్మాల్ రిక్వెస్ట్, ఎందుకంటే మీ ఓటుని, అమూల్యమైన ఓటుని నోటుకి అమ్ముకోవద్దు. దయచేసి స్ట్రిక్ట్గా ఉండండి. ఒక్కరోజు మీరు స్ట్రిక్ట్గా ఉండండి, ఎందుకంటే వాళ్ళు నాయకులు ప్రలోభ పెడతారు. దయచేసి మీరు ప్రలోభ పడొద్దు. ఓటు నమ్ముకుంటే నీ శీలాన్ని నువ్వు అమ్ముకున్నట్టే. నీ ఓటుని గనక డబ్బుతో డబ్బుకి నువ్వు దాసోహం అయిపోతే, డబ్బుకు అమ్ముకున్నట్లయితే నీ శీలాన్ని నువ్వు అమ్ముకున్నట్టే. ఫ్రెండ్, మనం రోషం కలిగిన వ్యక్తులం, మన ప్రజలం, పబ్లిక్ మనమే రూల్ చేయాలా, మన ప్రజాప్రతినిధులు మనం చెప్పిందే వినాలా. సో కాబట్టి ఎప్పుడైతే ప్రజలు మంచి వ్యక్తిని, మంచి ప్రజానాయకుని ఎన్నుకుంటారో అప్పుడే ప్రజల వద్దకు పాలన, అన్ని సౌకర్యాలు ప్రజలకు అందుతాయి. పబ్లిక్ కావాల్సిన సౌకర్యాలు మొత్తం, పబ్లిక్ కావాల్సినవి మొత్తం కూడా మంచి సర్వీసు చేయగలుగుతారు. ఫ్రెండ్, మీరు పార్టీని చూడొద్దు. నా నాయకుడు మా కులానికి సంబంధించిన నాయకుడు, మా మతానికి సంబంధించిన ప్రజాప్రతినిధి అట్లా చూడొద్దు. దయచేసి పని చేసేవాడికి మీరు ఓటేయండి, సర్వీస్ చేసేవాడికి మీరు ఓటేయండి. దయచేసి ఇది రిక్వెస్ట్, మన తెలంగాణ ఆంధ్ర అయినా సరే, ఓకేనా? ఓటుని నోటుకు అమ్ముకోవద్దు. దయచేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మంచి సర్వీస్ చేసే నాయకుడిని ఎన్నుకోండి, మంచి ప్రజాపాలన పొందండి. ఆ ప్రజాపాలనలో ప్రజా నాయకులు మీ దగ్గరకు వచ్చి మీకు సేవలు చేయాలా. అందుకే చెప్తున్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీకు ఓటు ఇచ్చింది అందుకే, ప్రజా నాయకులు ప్రజాప్రతినిధులు మీకు సేవ చేయాలని, మీకు మంచి సర్వీస్ ఇవ్వాలని. ఓకే ఫ్రెండ్స్, దయచేసి అమూల్యమైన నీ ఓటును అమ్ముకోవద్దు, డబ్బుకి దాసోహం అవ్వద్దు. దాసోహం అయితే ఫైవ్ ఇయర్స్ మనము వాళ్ళకి దాసోహం అయిపోతాం. ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చెప్పినది మనం చేయాల్సింది అంతే. మన మాట విననే వినరు. ఇప్పుడు వచ్చి అమ్మ అయ్యా అనే దండం పెడతారు, కానీ ఒక ఐదు సంవత్సరాలు నువ్వు చుక్కలు చూపిస్తారు. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో ఓటరు. దయచేసి ఈరోజు నీది ఆ ఓటు వేసే విషయంలో ఓటరు నువ్వు ఎలక్షన్లో నాయకులది కాదు, కానీ ఎన్నిక చేసే వ్యక్తి నువ్వే ఓటరు. గుర్తుపెట్టుకో అమ్మ అయ్యా తమ్ముడు అందరూ కూడా కులానికి మతానికి ఏ మా వర్గానికి కాదు, కానీ మంచి వ్యక్తికి, మంచి వ్యక్తి, మంచి సర్వీస్ చేసే వ్యక్తికి మీరు ఓటేయండి, మంచి ప్రజాపాలన పొందండి. ఓకేనా? మన ఇండియాలో, మన తెలుగు రాష్ట్రాల్లో అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే.